బంగారం ఒకటి చెప్పనా అంటే గుర్తొచ్చే అమ్మాయి శాంతి. ఆమె మనతో పాటు ఉన్నారు. ఆమె లైఫ్ ఎలా ఉందో ఒకసారి అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి.
హాయ్.
బంగారం ఒకటి చెప్పనా అనే డైలాగ్తో ఫుల్ ఫేమస్ అయిపోయారు. ఆ తర్వాత కనిపించట్లేదు, ఎందుకలా?
నేను ఎందుకు కనిపించటం లేదు? నా రీల్స్ ఓపెన్ చేస్తే నావే కనిపిస్తా, ప్రపంచంలో అందరికీ కనిపిస్తున్నా, ఇంకేం కావాలి?
అంటే అప్పుడు ఏ టైంలో అయితే మీరు వైరల్ అయ్యారో ఆ టైంతో పోల్చుకుంటే ఇక్కడ ఉన్నారు. అప్పుడు మొత్తం మీ రీల్స్
అంటే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఇంటికాడ ఉన్నా, అయినా నా రీల్స్ ట్రోల్స్ వస్తున్నాయి అండ్ మంచిగానే అవుతున్నాయిగా యూట్యూబ్లో ఎప్పటికీ. అంటే నేను అప్పటి నుంచి ఇప్పటికీ నా ఒక్క రీల్ కూడా మిలియన్స్ వస్తున్నాయి, 2M millions కానీ 5M కానీ అట్లా నాకు మిలియన్స్ వస్తున్నాయి, మంచిగానే ఉంది నా అకౌంట్.
ఇప్పుడు మీ ఇన్స్టాగ్రామ్కి ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు?
ఇప్పుడు రీసెంట్గా నాకు 2 lakhs పైన అయిపోయారు.
ప్రమోషన్స్ ఏమైనా వస్తున్నాయి మీకు?
మూవీ ప్రమోషన్స్ అండ్ మంచిగానే అవుతుంది ఇప్పుడు, బెటర్ లైఫ్.
అసలు ఆ బంగారం ఒకటి చెప్పనా అనే డైలాగ్ అసలు ఎలా పుట్టింది, ఏంటది?
నేను ఎలా పుట్టానో అది కూడా అలానే పుట్టింది. సో నా తాటన అంతేగా.
సూపర్. ఓకే, ఒకసారి మా కోసం ఆ డైలాగ్.
బంగారం చాలా మంది అడుగుతున్నారు నీ బంగారం ఎవరని. ఏమిటి సమానం చెప్పను, నువ్వు దూరంగానే చెప్పనా లేక నా దగ్గర లేవని చెప్పనా? ఒకటి చెప్పనా, చెట్టుకి నీరు పోస్తే పువ్వు విరబూస్తుంది, అలా నా ప్రేమకి నువ్వు ప్రేమను పంచితేనే కదా నా మనసులో బాధ నీకు అర్థమవుతుంది. చీ పోరా.
అంటే మీకు ప్రేమ పుట్టిందని అంటున్నారు కదా, అవతల వైపు పర్సన్ నిజంగానే ఉన్నారా లేక ఎవరన్నా ఊహించుకొని డైలాగ్ చేశారా?
నన్ను ప్రేమించే వాళ్ళంతా బంగారమే, అంతకంటే ఇంకేం కావాలి మనకి? మన తోడు ఎవరు ఉంటారో తెలియదు కానీ మనల్ని ప్రేమించే వాళ్ళు పక్కా ఉంటారు. వాళ్ళు ఎవరో కాదు, నన్ను ఎంటర్టైన్ చేసి నన్ను ఈ స్థాయిలో ఉంచిన నా జనాలు, ఇది చాలు.
అంటే అదే ఇప్పుడున్న ప్రేమలు చాలా వరకు నిజాయితీ లేని ప్రేమలు, మీరు అలాంటి ప్రేమలో ఏమన్నా ఉన్నారా అని?
ఆహా, అలా ఎవ్వరు లేరు, నాకు అసలు లవర్ లేదు, ఏమీ లేదు. My family అట్లా.
ఓకే, మీ ఫ్యామిలీ సపోర్ట్ మీకు ఎలా ఉంది?
మా ఫ్యామిలీ లేకపోతే నేను అసలు ఉండేది. ఫస్ట్ మా తమ్ముడు, నా తమ్ముడు నా దగ్గరికి అక్క నువ్వు మంచి స్థాయిలో ఉండాలని వాళ్ళ లైఫ్ని వదులుకొని నాతోనే ఎక్కడికి వెళ్ళి నా తోడు ఉంటున్నాడు, ఒక దేవుళ్ళలాగా నా తమ్ముడు.
మీ ఫ్యామిలీలో ఎవరెవరు ఉంటారు?
ఫ్యామిలీలో నేను, మదర్, తమ్ముడు.
మీ ఊరు ఎక్కడ ఇంతకీ?
నెల్లూరు జిల్లా, ఆత్మకూరు.
నెల్లూరు, ఆత్మకూరు. నెల్లూరు నుంచి ఇక్కడికి వచ్చారు.
అవును, ఎస్.
ఇప్పుడు అంటే ఏ ఏ సినిమాలకి ప్రమోషన్ చేశారు మీరు ఇప్పటివరకు?
ఇప్పుడు వరకు I hate movie కానీ I hate love movie ఉంటుంది, ఇంకా చాలా చాలా చేస్తూనే ఉన్నా ప్రజెంట్ అయితే.
అంటే
రీసెంట్గా నేను చిరంజీవిని కలిసిన, రవితేజని కలిసిన.
ఓ వావ్,
చిరంజీవి అన్నయ్య గారికి పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది, కంగ్రాచులేషన్స్ సార్. ఇలాంటి అవార్డ్స్ మీరు ఎన్నో గెలుచుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. చాలా హ్యాపీగా ఉంది అన్నయ్య దగ్గరికి వెళ్ళేసరికి.
చిరంజీవి గారిని ఎక్కడ కలిశారు, ఏంటి ఆ మూమెంట్, ఏంటి ఆ రోజు అసలు ఏం జరిగింది ఆ రోజు?
అదే పద్మవిభూషణ్ అవార్డు వచ్చింది కదా సార్ దగ్గరికి.
అవును.
సో ఆ రోజు చాలామంది వెళ్ళారు. కానీ అక్కడ నేను ఆ జనాల్లో ఎందుకులే చాలా ఇబ్బంది పడినా.
ఇంటి దగ్గర షూటింగ్ దగ్గర,
లేదు, ఇక్కడే రీసెంట్గా లేదు, ఇక్కడ బ్లడ్ బ్యాంక్ దగ్గర.
బ్లడ్ బ్యాంక్ దగ్గర. ఓకే.
సో అక్కడ నేను వెళ్తానా వెళ్ళా అనుకున్నా, వెళ్ళా, ఫోటో తీసుకున్నా, మంచిగానే బాగానే ఉండింది.
జనవరి 26వ తేదీ రిపబ్లిక్ డే రోజు వెళ్ళారా?
అవును, ఈ మధ్యనే.
ఓకే. ఓకే. రవితేజ గారిని ఎప్పుడు కలిసారు?
ఈగల్ మూవీ ప్రమోషన్ వచ్చినప్పుడు వెళ్ళా.
ఓకే, ప్రమోషన్. ఏమన్నారు రవితేజ గారు?
ఏమంటారు, మంచిగానే బాగానే మాట్లాడతారు.
ఓకే, ఏం పాట పాడారు?
పాట ఏం లేదండి, నార్మల్ అంతా.
అంటే ఓన్లీ ప్రమోషన్స్ చేస్తారా, సినిమాలో కూడా యాక్టింగ్ చేస్తారా?
2 మూవీస్ చేశాను, షార్ట్ ఫిలిమ్స్ చేసా, సాంగ్ పాడా, జబర్దస్త్ చేసిన, ఇంకా అన్నీ కొంచెం కొంచెం ఏమొస్తే ఇట్లానే చేసుకుని పోదామని ఆశ అంతే.
వీటన్నిటిలో మీకు ఏది బాగా అనిపించింది? సినిమాలా, జబర్దస్తా, సాంగ్స్ పాడటమా, ఏది బాగా అనిపించింది మీకు?
నాకు జబర్దస్త్ చేయటం బాగా ఇష్టం.
జబర్దస్త్లో ఏ టీం తరపున చేశారు?
ఫస్ట్ చంటి అన్న, తర్వాత భాస్కర్ అన్నయ్య, తర్వాత ఒక్కొక్క టీం. చాలా బాగుంటుంది లైఫ్. జబర్దస్త్ అంటేనే ఒక దేవాలయం అంతే.
అసలు మిమ్మల్ని జబర్దస్త్లో తీసుకున్నది ఎవరు? మీ ఎలా ఎంటర్ అయ్యారు జబర్దస్త్లో?
చంటి అన్నయ్య, చంటి అన్నయ్య తరపున. సో అట్లా.
చంటి గారు, భాస్కర్ ఇద్దరు టీంలో చేశారా?
అవును.
నెక్స్ట్ సినిమాలు ఏం చేస్తున్నారు?
ప్రజెంట్ సినిమాలు ఏం లేదు, ఆఫర్లు వస్తే చేసుకుంటాం.
అంటే 2 సినిమాలు చేశాన్నారు కదా, ఏం సినిమాలు అవి?
హతవీధి చిచ్చురగాళ్ళు, అవి ఈ ఇయర్ రిలీజ్ అయిపోతాయి.
ఓకే. మీ క్యారెక్టర్ ఎలా ఉండబోతుందో?
Friend character.
Friend character, రెండింటిలోనే ఫ్రెండ్ క్యారెక్టర్. ఓకే. అంటే నెక్స్ట్ అదే సినిమాల్లో హీరోయిన్గా లేక నటిగా వెళ్ళాలన్నా ఏంటి మీరు అసలు ఇది ఎందుకు?
లేదు లేదు, ఏదైనా అవ్వచ్చు. యాక్టింగ్ మీద ఇంట్రెస్ట్, సో అలా వెళ్ళిపోతాను నేను అంతే. హీరోయిన్ అవ్వాలి పెద్ద స్థాయిలో అనే ఆశ ఏమీ లేదు. జనాల్ని ఎంటర్టైన్ చేయాలి, నవ్వించాలి, వాళ్ళు బాగుంటే నేను బాగుంటా, అది చాలు నాకు.
అసలు ఏం చదువుకున్నారు మీరు?
10th వరకు కంప్లీట్ చేసిన తర్వాత షాప్లో వర్క్ చేసా, తర్వాత ఇంక ఇలా ఇలా వచ్చా.
10th వరకే చదువుకున్నారు.
Okay sir.
Okay అండి. ఇంకా అంటే చూసారుగా, కేవలం 10వ తరగతి మాత్రమే చదువుకున్న శాంతి ఆమెకున్న టాలెంట్తో ఇప్పుడు సినిమాల్లో కూడా వెళ్తున్నారు. ఇది ఆమె మరింతగా రాణించాలని ఆశిస్తూ కెమెరామెన్ గోపితో గంగాధర్, హైదరాబాద్.